Hi viewers, welcome to Vinayaka Fashions. ఈ రోజు వచ్చేసి మనం semi party wear and office వేర్కి సంబంధించిన కుర్తీస్ కలెక్షన్ అయితే చూస్తున్నా అండి. కలెక్షన్ మాత్రం అన్నీ కూడా సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉందండి. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ప్రైజెస్ కూడా అన్ని మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో రీజనబుల్ ప్రైజెస్తో అయితే ఉన్నాయి. క్లాత్లు అయితే అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్స్తో అయితే ఉన్నాయండి. సో మీరు కలెక్షన్ మొత్తం మిస్ చేయకుండా అయితే లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ఓకే అండి, కలెక్షన్ చూసే ముందు మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ కొరియర్ ఛార్జెస్ వచ్చేసి పర్ టూ కుర్తీస్ అయితే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ సెట్ అయితే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. ఆన్లైనే కాకుండా మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. మాది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్. ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో అయితే పింగ్ చేయండి. పైన స్క్రోల్ అయిన నెంబర్కి మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తాం. ఓకే అండి, ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదండి pink colour, light pink కలర్లో. ఇది వచ్చేసి చందేరి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనం ఈరోజు చూపించే కుర్తీస్లో ఒక మోడల్ అనమాట. దీంట్లో అయితే మనకు కలర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. మీకు నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా కంప్లీట్గా ఇలా వర్క్ అయితే వస్తుందండి. మిగతా మొత్తం కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ అండ్ ఇలా చమ్కీ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు విత్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి ఇదనమాట. మీకు ఎలా అంటే లైట్ మెహందీ గ్రీన్ కలర్ లాగా ఉందండి. ఇది కలర్ వచ్చేసి లైట్ మెహందీ గ్రీన్ కలర్ లాగా ఉంది. దీంట్లో మనకి ఇంకా మొత్తం ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ సైజ్ అయితే మెన్షన్ చేయట్లేదు కదండి, సైజ్ కూడా చెప్తాను. సైజ్ వచ్చేసి మనకు X L, L and X L size వాళ్ళు మాత్రం ప్రిఫర్ చేయొచ్చండి. Forty forty two bust size అయితే వస్తుంది. థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ టూ బర్స్ సైజ్ వాళ్ళ వరకు అయితే ప్రిఫర్ చేయొచ్చు. కా పర్టికులర్గా సైజు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఒక్కసారి మెజర్మెంట్స్ కనుక్కొని తీసుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనం కలెక్షన్స్ కలర్స్ అయితే బిస్కెట్ కలర్ అండి, బిస్కెట్ కలర్ లాగా అయితే వస్తుంది. Light biscuit colour, cream colour లాగా అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఇది కూడా మనకు కలర్ అండ్ డిజైన్ అయితే సూపర్ ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి స్కై బ్లూ అండి. దీంట్లో మొత్తం ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. నేను ఒకటి వేసుకున్నాను కదా, సో అది pink colour, sky blue and cream colour, one more వచ్చేసి లైట్ మెహందీ గ్రీన్ కలర్ అండి. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ ఇలా ఫోర్ కలర్స్ ఫోర్ కలర్స్ అని చెప్తున్నానంటే ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సేమ్ ఇందులో మళ్ళీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయా, సైజెస్ అవైలబుల్ ఉన్నాయా అని అడుగుతున్నారు. బట్ అలా లేదండి. నేను పర్టికులర్గా ఏవైతే సైజెస్ మెన్షన్ చేస్తానో, ఏవైతే కలర్స్ మెన్షన్ చేస్తానో ఆ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. ఓకే అండి, ఇప్పుడు మనం ఇంకొక ప్యాటర్న్ అయితే చూద్దాం. వావ్, అసలు ఇదైతే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ, చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే మంచి tissue, light weight tissue fabric అయితే వచ్చిందండి. మనం నార్మల్గా నిన్నటి వీడియోస్లో నేను నిన్న మొన్న పార్టీవేర్ కలెక్షన్ షేర్ చేసిన దాంట్లో టిష్యూలో సెట్స్ కూడా నేను పెట్టాను. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి టిష్యూస్ అనేది, శారీస్లోనే కానివ్వండి డ్రెస్సెస్లో బాగా ట్రెండింగ్లో ఉంది. సో మనం కుర్తీస్లో కూడా తీసుకొచ్చేసాము.
ఇది వచ్చేసి మంచి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్ కంప్లీట్ గోల్డ్ అండ్ కనకాంబరం కలర్ కాంబినేషన్లో టిష్యూ డిజైన్ అయితే వచ్చింది. టిష్యూ ఫ్యాబ్రిక్ పైన విత్ లైనింగ్ అయితే వస్తుంది. అసలు వర్క్ అయితే మొత్తం కూడా bead work and self colour తోటి పర్ల్ డిజైన్ ఇచ్చి ఎంత బాగుందో అండి. నేను ఇది ఇన్స్టాలో కూడా మీకు క్లియర్గా అయితే పోస్ట్ చేశాను, మీరు అక్కడ కూడా చెక్ చేయొచ్చు. మీకు అక్కడక్కడ ఇలా కంప్లీట్గా బూటీస్ ఇచ్చారు, విత్ లైనింగ్ అయితే వస్తుందండి. దీంట్లో కూడా మనకు సైజెస్ వచ్చేసి ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజ్ అయితే అవైలబుల్ ఉంది. వన్ మోర్ కలర్ వచ్చేసి ఇందులో స్కై బ్లూ కలర్ అండి. Sky blue colour, two colours అయితే అవైలబుల్ ఉన్నాయి. కనకాంబరం colour and sky blue colour చాలా బాగున్నాయండి. రెండు కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ జార్జెట్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఫ్రాక్ మోడల్. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఫ్రాక్ మోడల్. అసలు జార్జెట్ క్లాత్ కూడా మొత్తం ఇట్లా కింద వచ్చేసి ఇట్లా చిన్న చిన్నగా ఫ్రిల్స్ రావడం తోటి మొత్తం ఇట్లా మనకు ఎలా అంటే ఇట్లా రఫుల్స్ ఎలా ఉంటుందండి అలా వచ్చిందనమాట. అంటే అంత ఫుల్ గేరా ఇచ్చేసి మంచిగా క్రష్డ్ క్లాత్ లాగా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. జార్జెట్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ జార్జెట్ అయితే ఇచ్చారు. విత్ లైనింగ్ అయితే వస్తుంది. ఫ్రాక్ మోడల్ బ్యాక్ వచ్చేసి మీకు టై చేసుకోవడానికి నాట్స్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు X L, L X L, double X L sizes వాళ్ళకైతే వస్తుందండి. డబల్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ టూ బర్త్ సైజ్ వాళ్ళ వరకు అయితే ప్రిఫర్ చేయొచ్చు. అండ్ దీనికి వచ్చేసి మనకు దుపట్టా కూడా వచ్చిందండి. సేమ్ మీకు self colour, self design, self colour తోటి దుపట్టా కూడా ఇచ్చారు. మీకు దుపట్టాకు వచ్చేసి మంచి ఇట్లా పీకో ఇచ్చేసి చాలా నీట్గా ఇచ్చారండి. దుపట్టా లెంత్ కూడా బాగా ఇచ్చారండి. దుపట్టా లెంత్ కూడా మంచిగా ఉంది అసలు చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. మీకు టాప్ లెంత్ ఎంత ఉంది కావాలి అనుకుంటే ఒకసారి అయితే వాట్సాప్లో పింగ్ చేయండి, మీకు నేను లెంత్ మెజర్మెంట్స్ అయితే ఇస్తాను. ఫ్రంట్ కూడా మీకు బటన్స్ కూడా చూడండి, మంచిగా ఇట్లా సిల్వర్ దానితోటి మీకు ఇట్లా షైన్ లాగా ఇచ్చి చాలా బాగా ఇచ్చారండి బటన్స్ కూడా. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, నేను కలర్స్ అయితే చూపిస్తాను. బ్లాక్ బ్లాక్ కలర్ అవైలబుల్ ఉంది. కంప్లీట్ గా సేమ్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది జార్జెట్ ఫ్యాబ్రిక్ లో. Black black white and first చూసింది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో వచ్చేసి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మంచి georgette fabric, very light weight with lining అయితే వచ్చింది. చాలా కంఫర్టబుల్ గా వేసుకోవచ్చు. విత్ దుపట్టా రావడం వల్ల మీకు ఏంటంటే మనం నార్మల్ గా సెల్ఫ్ కలర్ లెగ్గిన్ వేసేసుకున్నా ఎలా అన్నా మనకు ఒక మంచి డ్రెస్ లుక్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయండి. నేను ఇంతకుముందు ప్రైజెస్ మెన్షన్ చేయలేదు అనుకుంటాను, మళ్ళీ ఒకసారి అయితే రివైజ్ చేస్తాను. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్ లో అయితే ఉందండి. సో కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్ ఉందండి. అండ్ ఇది కూడా జార్జెట్ లోనే అండి, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది, చాలా బాగుంది. ఇది కూడా జార్జెట్ లో మీకు కంప్లీట్ గా ఇలా వీ నెక్ వచ్చేసి వర్క్ వస్తుందండి. నెక్ దగ్గర వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. Pink and white colour combination లో, గోల్డ్ కలర్ కాంబినేషన్ లో వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. దీనికి వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి హైలైట్ అండి. హ్యాండ్స్ వచ్చేసి మంచిగా ఇట్లా ఇట్లా ఫ్రిల్స్ డిజైన్ లాగా, అంటే బెలూన్ స్లీవ్స్ లాగా వచ్చాయి. బెలూన్ స్లీవ్స్ అంత పెద్దగా కాదు, బట్ కొంచెం ఇలా కుచ్చి వచ్చేసి ఇక్కడ మనకు చిన్నగా ఇలా పఫ్ లాగా ఇచ్చేసి కింద ఇలా క్లోజ్ ఇచ్చారనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. నేను ఇన్స్టాలో మ్యానిక్విన్ కేసి మీకు ఒకసారి క్లియర్గా అయితే వీడియో పెడతాను, కావాలనుకున్న వాళ్ళు అక్కడ ఒకసారి చెక్ చేయండి. మాది ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి వినాయక డాట్ ఫ్యాషన్స్ అని ఉంటుంది, మీరు అక్కడ కూడా చెక్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మంచి ఇట్లా క్రష్డ్ క్లాత్ వచ్చేసి చిన్న చిన్నగా ఇది మీకు అండ్ కింద వచ్చేసి మంచిగా ఇట్లా మీకు వైర్ పీకోతోనైతే పీకో చేశారు, చాలా బాగుందండి. ఇది కూడా మనకు అడ్జస్టబుల్ not అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసి size X L double X L size అనుకోండి, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే ప్రిఫర్ చేయొచ్చు. ఎల్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు అండి, ఎందుకంటే హ్యాండ్స్ వచ్చేసి ఇవైతే లూజ్ గానే ఉంటాయి. అండ్ బ్యాక్ వచ్చేసి మీకు నాట్ ఉంటుంది, బ్యాక్ వచ్చేసి నాట్ చేసుకోవచ్చు. కాబట్టి thirty eight forty forty two size వాళ్ళైతే ప్రిఫర్ చేయొచ్చు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, నేను కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఇంకొకటి వచ్చేసి ఇందులో లైట్ పింక్ కలర్ అండి. వావ్, ఎంత బాగుందో పింక్ కలర్ అయితే చాలా బాగుందండి. పింక్ దానిపైన మంచిగా floral dark pink light pink green colour combination తోని ఫ్లవర్స్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ తోటి పర్ల్ వర్క్ వచ్చేసి చాలా నీట్గా చాలా బాగుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి వైట్ కలర్ అండి. బ్లాక్ కూడా ఉండే బట్ అదైతే సేల్ అయిపోయింది ఆల్రెడీ. ఇది ఇంకొకటి వచ్చేసి వైట్ అండి, సేమ్ దాంట్లోనే వైట్ కలర్. ఎలా ఉన్నాయండి కలెక్షన్స్ అన్ని? చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. ఈరోజు వచ్చేసి ఇంకా కలెక్షన్స్ కూడా ఉన్నాయండి కుర్తీస్లోనే. కావాలనుకున్న వాళ్ళు నియర్ బై ఉన్న వాళ్ళైతే హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. లేదు అంటే రేపే నేను ఇంకా కుర్తీస్ కలెక్షన్ కూడా పోస్ట్ చేస్తానండి. ఇందులో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ పెట్టి మీరు సైడ్కి పెట్టుకోవచ్చు. రేపు మీరు ఇంకా కావాలనుకుంటే రేపటి వీడియోస్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you, keep watching my channel.